Hallelujah, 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 hallelujah.
ఎవరితో సాటిలేని మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో అభినందనలు. దేవుడిచ్చిన ఈ అద్భుతమైన అవకాశానికై ఆయనకే కృతజ్ఞతాస్తుతి. దేవుని వాక్యమును మన మధ్యలో తెస్తున్నందుకు ఆయనకే కృతజ్ఞతాస్తుతి. ప్రార్థనతో మొదలు పెడతాము. మా ప్రేమగల కృపగల పరలోకమందున్న తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు వందనములు. మాకిచ్చినటువంటి మంచి రోజుకై మీకు వందనం. మా జీవితంకై, మీ దయకై, మీ కటాక్షముకై వందనములు. సన్నుతించెదము యేసు, మా విమోచకుడా, మా స్వస్థపరచువాడా, మా రక్షకుడా ప్రభువా, మీకే వందనము. మమ్మల్ని మేము ఖండించుకోవద్దని నేర్పించినందుకు మీకు వందనములు ప్రభువా. మీ మంచితనమును మా జీవితాల్లో మేము అనుభవించలాగున మా మనస్సును ప్రతి విధమైన శిక్షావిధి నుంచి స్వతంత్రులుగా చేసినందుకు మీకు వందనములు. ఆమేన్. కనుక ఈ రోజు మనము దేవుని వాక్యంలో చూసుకున్నట్లయితే యోహాను ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు. యోహాను ఐదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి ఎనిమిదవ వచనం వరకు. అటు తర్వాత యూదుల పండుగ ఒకటి వచ్చెను. కనుక యేసు యెరూషలేమునకు వెళ్ళెను. యెరూషలేములో గొర్రెల ద్వారము దగ్గర హెబ్రీ భాషలో బేతెస్దా అనబడిన ఒక కోనేరు కలదు. దానికి ఐదు మంటపములు కలవు. ఆయా సమయములకు దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలించుట కలదు. నీరు కదిలింపబడిన పిమ్మట మొదట ఎవడు దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును. కనుక ఆ మంటపములలో రోగులు, గ్రుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. అక్కడ ముప్పది ఎనిమిది ఏండ్ల నుండి వ్యాధి గల ఒక మనుష్యుడుండెను. యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి, స్వస్థపడగోరుచున్నావా అని వాని నడుగగా, ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు, కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. యేసు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువుమని వానితో చెప్పగా, వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. ఆ దినము విశ్రాంతి దినము కనుక యూదులు, ఇది విశ్రాంతి దినము కదా, నీవు నీ పరుపెత్తుకొన తగదే అని స్వస్థత నొందిన వానితో చెప్పిరి. కనుక నేను నమ్ముతున్నాను, ఈ బేతెస్తా అనే కొలను దగ్గర స్వస్థపరచబడిన ఈ వ్యక్తి గురించి చాలామంది క్రైస్తవులకు ముందుగానే తెలిసి ఉంది అని. మరియు మనకు తెలుసు ఈ వ్యక్తి ఇటువంటి ఒక వ్యాధి కలిగి ఉన్నాడని, మరియు అనేక సంవత్సరాలుగా ఎంతో కాలంగా ఆయన నడవలేకపోవచ్చున్నాడని. ఇది ఒక ఆయన ఆత్మలో కలిగి ఉన్నటువంటి బలహీనత. గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా ఈ పరిస్థితిలో ఈ వ్యక్తి ఉన్నాడు. మనము ప్రత్యేకముగా ఆరవ వచనము చూసినట్లయితే, యేసు వాడు పడియుండుట చూ ఎవరు చూశారాయనని? యేసు. అంటే దేవుని యొక్క కళ్ళు ఆయన పైన పడ్డాయి. మనము లేఖనాలు చూసినట్లయితే యేసు వాడప్పటికీ బహుకాలము నుండి ఆ స్థితిలోనున్నాడని ఎరిగి ఉన్నాడు. బహుకాలము అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు. నిజంగా అది ఎంతో దీర్ఘకాలమే. కనుక యేసు అన్నాడు, నీవు స్వస్థపడగోరుచున్నావా? నేను ఈ లేఖనాలు నూతన నిబంధన ప్రత్యేకముగా సువార్తలు చదివినప్పుడు నేను గమనించినటువంటి ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఎన్నో మార్లు దేవుడు ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. ఎందుకంటే మన మనసు యొక్కటువంటి స్థాయి తెలుసుకోవాలని కోరుతాడు. అందుకనే ఆయన ప్రశ్నలు అడుగుతూ ఉంటాడు. నీ యొక్క వాస్తవమైనటువంటి సమాధానాలు ఆయన నిజంగా తెలుసుకోవాలని కోరుతాడు. ఆయనకు ముందుగానే మన జవాబు తెలిసినప్పటికీ కూడా, ఎందుకంటే ఆయననే మనల్ని నిర్మించాడు. మన ఆలోచన యావత్తు మనం ఆలోచించక మునుపే ఆయన ఎరిగి ఉన్న దేవుడు. కనుక ఈ లేఖనాల్లో ఉన్నటువంటి ఆసక్తికరమైన భాగం మనం మళ్ళీ మళ్ళీ దాన్ని గమనించి చదివినప్పుడు యేసు ప్రభు ఎన్నో ప్రశ్నలు ఆయన ఎదుట ఉన్నటువంటి వ్యక్తిని అడుగుతూ ఉన్నాడు. ఆ ప్రశ్నల యొక్క ప్రక్రియ, వచ్చేటటువంటి జవాబులు మరియు యేసు ప్రభు యొక్క ప్రతిస్పందన, ఇదంతయు మన హృదయంలో ఉండేటటువంటి వైఖరిలో ఉంటుంది. ఇక్కడ గమనించినట్లయితే ఒక విషయం నన్ను ఎంతగానో ప్రభావితం చేసింది. ఇది ఈ ఎపిసోడ్లో నేను పంచుకోవడానికి నాకు జ్ఞాపకం వచ్చిన విషయం. యేసు ఆ ప్రశ్న అడిగాడు. ఇప్పుడు ఏడవ వచనం చూసినట్లయితే ఆ రోగి, అయ్యా, నీళ్లు కదిలింపబడినప్పుడు నన్ను కోనేటిలోనికి దించుటకు నాకు ఎవడునూ లేడు కనుక నేను వచ్చినంతలో మరి ఒకడు నాకంటే ముందుగా దిగునని ఆయనకు ఉత్తరమిచ్చెను. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ప్రతి అవకాశానికి ఒక సమయము కలదు. ఇదే నీ లేఖనంలో నేను గమనించాను. దీనిపైన ఉన్నటువంటి వచనాలు మనం గమనించినట్లయితే నాలుగవ వచనంలో, కనుక ఆ మంటపములలో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు, అనగా అన్ని రకాల ప్రజలు ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఆ నీరు కదులుట కొరకు ఎదురు చూస్తున్నారని అర్థం. అంటే అక్కడ ఒక ఎదురుచూపు ఉంది. ఎదురు చూసేటటువంటి ఒక కాలము దీనికి అనుసంధించబడి ఉన్నది. దేనికి? ఆ నీటిని కదిలింపబడుటకు ఒక దేవదూత ద్వారా ఒక నియామక నిర్ణయించబడిన కాలము దేవుని యొక్క క్యాలెండర్లో కలదు.
కాబట్టి దేవుడు ఆయన యొక్క సమయానికి అనుగుణంగా, ఆయన యొక్క క్యాలెండర్ ప్రకారంగా అవకాశాలను తెస్తూ ఉంటాడు. మనము అనుసరించే నూతన సంవత్సర క్యాలెండర్ వంటిది కాదది. కనుక ఈ రోజు ఉన్నటువంటి క్యాలెండర్ దేవుని దృష్టిలో ఉండేటటువంటి క్యాలెండర్ కన్నా వ్యత్యాసముగా ఉంటుంది. కనుక మొదటిది, ప్రతిదానికి సమయము కలదు. రెండవదిగా, పరలోకము నుండి అవకాశాలనేవి ఆ సమయములో కృమ్మరించబడుతూ ఉంటాయి. అంటే దాని అర్థము, అవకాశాలు ఈ భూమి మీద అనుభవించుటకు దేవుని యొక్క విడుదల, విమోచన, స్వస్థత, ఆయన యొక్క మంచితనము మన కొరకు ఏర్పాటు చేయబడి ఉన్నవి. మూడవదిగా, ఏదేమైనా కానీ, ఎటువంటి పరిస్థితిలో ఉన్నా కానీ, ఈ లేఖనాల్లో లాగా ఒక వ్యక్తి గుడ్డివాడైనా, కుంటివాడైనా, పక్షపాతం కలవాడైనా, ఎటువంటి రోగము కలవాడైనా, మీరు దాన్ని చెప్పండి, ఆ దాని నుండి స్వస్థత పొందడానికి ప్రతి ఒక్కరికి ఒక అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే ఆ వ్యక్తి దేవుని యొక్క సమయంలోనికి నడిచి వెళ్ళినప్పుడు. తాల్లో మీరు ఎప్పుడైతే సిద్ధపాటు అనే హృదయాన్ని కలిగి ఉంటారో మీరు దేవుని యొక్క మంచితనాన్ని అనుభవించే అవకాశాన్ని పొందుకుంటారు. ఆరవ వచనంలో యేసు వాడు పడియుండుట చూచి వాడప్పటికి బహుకాలము నుండి ఆ స్థితిలో ఉన్నాడని ఎరిగి ఉన్న. దాని అర్థము దేవుడు మన యొక్క పరిస్థితులను ఎరిగి ఉన్నాడు. మన పరిస్థితులను బట్టి ఆయన ఏమి ఆశ్చర్యపడట్లేదు. మనం అనుకోవచ్చు, బహుశా దేవుడికి మన పరిస్థితులు తెలియవేమో, చాలా కాలంగా మనం ఇలానే ఉన్నాము కదా, నేనున్నటువంటి ఈ స్థానములో లేదా ఈ సమస్యలో లేదా ఈ స్థితి పరిస్థితిలో నా తరాలుగా నా తల్లిదండ్రులు ఇలానే బతికి ఉన్నారు, కొన్ని తరాలుగా నా కుటుంబపు యొక్క చరిత్ర ఇటువంటి బంధకాల్లోనే జీవిస్తూ ఉంది అని అనుకుంటూ ఉంటాము. కానీ ఒక నిరీక్షణకి లేదా విడుదలకి ఒక సమయము కలదు. కానీ నేను ఒకటి బలంగా చెప్పాలనుకుంటున్నాను, నేను నమ్మేది నేను నమ్మేది దేవుని యొక్క సన్నిధి. ఆ సన్నిధిలో నీవు నేను ఆ సంకెళ్లను తెంపడానికి నియమించబడ్డాం. అందును బట్టి తర్వాత వచ్చే తరాలు ఇటువంటి బంధకాలను అనుభవించరు. నీవే ఆ పాత్రవి, నీవే ఆ వ్యక్తివి, నీవే ఆ ఎన్నుకొనబడిన వాడవు, దేవుని ద్వారా నియమింపబడిన వాడవు. ఇప్పుడు నీవు నేను ఈరోజు కలిగి ఉండవలసిన సంభాషణ ఏంటంటే, ఆ ఎన్నుకోబడిన పాత్రలాగా మనము సిద్ధంగా ఉన్నామా? ఈరోజు జీవిస్తున్న తరములో ఆ మార్పు చెందే మాదిరిగా ఉండడానికి సిద్ధంగా ఉన్నామా? మరియు మన తర్వాత రాబోయే తరాలకు మాదిరిగా, రాబోయే తరాల కొరకై ఒక విభిన్నమైన కథ సృష్టించేవాడిగా నువ్వు సిద్ధంగా ఉన్నావా? నీవు ఆ అప్పగించుకునేటటువంటి లేదా సమర్పించుకునేటటువంటి పాత్రగా ఉండగలవా? నీవు అలా మార్పు చెందడానికి, అన్ని విషయాల్లో విరగ్గొట్టబడ్డానికి ఇష్టంగా ఉండేటటువంటి పాత్రవా?
నా ప్రియ సహోదరి సహోదరులారా, నీవు ఆ పాత్రగా ఉండడానికి ఇష్టపడుతున్నావా? లేదా నీవు కేవలం ఎదురు చూస్తున్నావా దేవుడు నిన్ను ఈరోజు రేపు ఆశీర్వదించాలని, ఆ తర్వాత నువ్వు వెళ్ళిపోయినట్టుగానే ఉండబోచున్నావా? అలా కాదు, నీవు ఈ సమయంలో రాబోయే సమయంలో ఒక మార్పు చెందే పాత్రగా ఉండాలి. కాబట్టి యేసు ఒక పెద్ద ప్రశ్నని అడుగుతున్నాడు. కేవలం నువ్వు బాగుపడాలనుకుంటున్నావా అనేది కాదు, నీవు బాగుపడడం అనేది రాబోయే రోజుల్లో ఒక పెద్ద కథగా అవ్వాలి. అందుకనే యేసు అతన్ని చూస్తూ, నీవు స్వస్థపడగోరుచున్నావా పూర్తిగా? అది కేవలం బాగుపడడం అన్నట్టుగా కాదు. దాని అర్థం ఇక్కడ దేవుడు నీలో ఒక స్థానాన్ని పూర్తిగా మార్చాలనుకుంటున్నాడు, నిన్ను పరిశుద్ధపరచాలనుకుంటున్నాడు, ఉత్తేజపరచాలని కోరుతున్నాడు. నిన్ను నువ్వు పునరుత్పత్తి చేసుకోవాలి. నీలో ఉన్నటువంటి పాతదనం పోయి పూర్తిగా రూపాంతరం చెందాలి. కనుక ఆయన నిన్ను నన్ను కూడా ఈ ప్రశ్న అడుగుతున్నాడు. అదేంటంటే, నీవు పూర్తిగా స్వస్థపడగోరుచున్నావా? నీవు ఎలా పూర్తిగా స్వస్థపడగలవు? అది ఒక ప్రక్రియ, ఒక రోజులో అయ్యేది కాదది. కనుక అది ఒక ప్రక్రియ. మనము స్వస్థపడడానికి కట్టుబడి ఉన్నామా అనేది ఒక ప్రశ్న. కనుక ఇక్కడ ఎనిమిది తొమ్మిది వచనాలు చూసినట్లయితే, యేసు నీవు లేచి నీ పరుపెత్తుకొని నడువమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడిచెను. ఇక్కడ ఒక మాట మీద ఆయన పనిచేశాడు. అదేంటంటే ఆయన లేచాడు అని. అది కూడా వెంటనే ఆయన స్వస్థపరచబడ్డాడని అనుభవించి చూశాడు. కానీ నిజానికి లేచిన తర్వాత ఉన్నటువంటి అడుగులను మనం గమనించినట్లయితే, నీ పరుపెత్తుకొని, ఈ ఒక్క మాటలో మనము ఎన్నో విషయాలను చూస్తాము. లేచి నీ పరుపెత్తుకొని నడువు అన్న దాంట్లో నేను ఎప్పుడూ ఆశ్చర్యపడుతుంటాను, ఎందుకు ఆయన పరుపెత్తుకొని నడవాలి? ఎందుకు ఆ పరుపుని విడిచిపెట్టకూడదు అక్కడే? ఇది నా ఆత్మీయ ప్రత్యక్షతకు అనుగుణంగా చెప్పడం కాదు, కానీ నేను గ్రహించిన దానికి అనుగుణంగా ఎందుకు ఆయన ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా పరుండి ఉన్నటువంటి ఆ పరుపుని విడిచిపెట్టి వెళ్ళకూడదు? ఎందుకు అలా ఆయన సాధారణంగా నడిచి వెళ్ళకూడదు? బహుశా ఆయన ఒక కొత్త పరుపుని కొనుక్కోవచ్చు కదా. అది నాకు ఇంకా ఒక ప్రశ్నగానే ఉన్నది, ఎందుకు యేసు అలా చెప్పాడు అని. యేసు నీవు లేచి నీ పరుపెత్తుకుని నడువుమని వానితో చెప్పగా వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపెత్తుకొని నడి. ఒకవేళ నేను ఈ లేఖనం పైన ధ్యానం చేయవలసి వస్తే బహుశా ఆయన ఆ పరుపు మీద గత ముప్పై ఎనిమిదేండ్లుగా ఉపయోగిస్తూ ఉన్నాడు. కనుక ఒకవేళ ఆ తర్వాత లేఖనాలను మనం గమనించినట్లయితే పన్నెండవ వచనంలో యేసు ఆయనను మరలా దర్శించినప్పుడు నీ పరుపెత్తుకొని నడవమని నీతో చెప్పిన వాడెవడని వానిని అడిగిరి. ఎవడో స్వస్థత నొందిన వానికి తెలియలేదు. ఆ చోటును గుంపు కూడి ఉండెను కనుక యేసు తప్పించుకొని పోయెను. పద్ పద్నాలుగో వచనం చూసినట్లయితే, అటు తర్వాత యేసు దేవాలయంలో వానిని చూచి, ఇదిగో స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండానట్లు ఇకను పాపము చేయకుమని వానితో ఆయన చెప్పగా.
బహుశా ఇది ఆయన పరుపుకు సంబంధించిందేమో. బహుశా ఆయన పరిపూర్ణంగా దేవుని యొక్క సంపూర్ణతని ఆయన అనుభవించలేదేమో, సంపూర్ణ స్వస్థతని కూడా అనుభవించలేదేమో. అందుకనే నడవగల సామర్థ్యం కలిగి ఉన్నప్పటికీ యేసు ఆయనను తాకినప్పుడు పరిశుద్ధాత్మ యొక్క సన్నిధిని బట్టి ఆయన విడుదలను అనుభవించినప్పటికీ, ఏదేమైనా యేసు అతనితో ఎందుకు ఆ తర్వాత వచనాల్లో ఇలా చెప్పాడు? ఇదిగో నీవు స్వస్థత నొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండునట్టు ఇకనూ పాపము చేయకుమని. కాబట్టి బహుశా ఆ పాతదనం ఆయనలో ఇంకా ఉండి ఉండవచ్చు. కనుక ఆ పరుపుతోటి ఆయన ఇంకా అంటి ఉండవచ్చు. దేవునికి తెలుసు ఆ పరుపు విడిచిపెట్టడానికి ఆయన కొంత సమయం పడుతుంది. ఎక్కడో ఒక దగ్గర ఆయన విశ్రాంతి తీసుకోవాల్సింది కాబట్టే. కనుక నా ఉద్దేశము, నా అభిప్రాయం ఏంటంటే ఆ పరుపు అనేది ఆయన యొక్క స్వభావమో గుణమో అయి ఉండవచ్చు. అయితే దాన్ని విడిచిపెట్టి ఆయన నడవాలి. ఎందుకంటే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం చూసినట్లయితే, మరియు ఇక్కడ మనం ముందుగానే చదువుతున్నటువంటి లేఖనము యోహాను ఐదవ అధ్యాయంలో ఒక మాట నడువు అనే ఒక మాటను చూసినట్లయితే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు చూస్తే, మీరు ప్రియులైన పిల్లల వలె దేవుని పోలి నడుచుకొనుడి. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి. మీలో జారత్వమే కాని, ఏ విధమైన అపవిత్రతయే కాని, లోభత్వమే కాని వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కనుక నడవడము అంటే దేవుడు భౌతికమైన నడక గురించి చెప్పట్లేదు, కానీ నిజానికి యేసు ఆయనని సిద్ధపరుస్తున్నాడు దేవుని యొక్క వెలుగులో, ఆయన యొక్క ప్రేమలో నడవడానికి. కనుక ఈ రీతిగా ఆ వెంటనే స్వస్థపడిన వ్యక్తికి దేవుడు నిర్దిష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే ఎవరైతే ఆయనని స్వస్థపరిచాడో ఆయన చెప్తున్నాడు, నీవు లేచి నీ పరుపెత్తుకొని నడవమని. కనుక ఈరోజు మనకు మనమే వేసుకుంటున్నటువంటి ప్రశ్న, మనము ఎటువంటి పరుపుని మోసుకు వెళ్తున్నాము? మన రోజును మనము బహుశా మూడుకో నాలుగుకో మన యొక్క ప్రణాళికకు అనుగుణంగా ఆరంభిస్తాము. ప్రతి ఒక్కరికి వేరు వేరు సమయాలు ఉంటాయి వారి రోజును ఆరంభించుటలో. మీరు షిఫ్ట్స్లో పనిచేస్తున్నట్లయితే మీ రోజు ఆరంభాలు వ్యత్యాసంగా ఉంటాయి. కానీ రోజు అంతము వచ్చేటప్పటికి మీరు మీ పరుపుకు వెళ్తారు. మీ పరుపెక్కినప్పుడు మీరెంతో విశ్రాంతిగా ఉన్నారు అనే అనుభూతిని పొందుతూ పూర్తిగా మీ శరీరాన్ని ఆ పరుపుకి, ఆ మెత్తకి మీరు అప్పగించుకుంటూ ఉంటారు. మీరు అలా కళ్ళు మూసుకొని నిద్రకు ఉపక్రమించాలని కోరుతారు. కాబట్టి పరుపు అంటే ఇక్కడ విశ్రాంతి తీసుకునే లేదా రిలాక్స్ అయ్యేటటువంటి చోటుకు సూచనగా ఉంటూ మనం ఎంతో అలసిపోయి ఉంటాం కాబట్టి సమస్తమును ఆ పరుపుకు తెచ్చి మనము నిద్రపోతూ ఉంటాము. తర్వాత తిరిగి ఉదయకాలం మనం లేస్తాము. కనుక ఈ పరుపు అనేది ఒక పెద్ద సూచనగా మన జీవితాలకు ఉన్నది. మన అనుభూతులు, మన భావోద్వేగాలు, మన ఆలోచనలు, మన వైఖరులు, మన స్వభావాలు, మన రహస్యాలు, మన దాచబడిన ఆలోచనలు లేదా కలలు, మన దర్శనాలు, మన మార్గములు, మన జీవితం పట్ల ఉండేటటువంటివి. రేపు మనము ఏమి చేయాలనుకుంటున్నాము, ఈరోజు మనం ఏం చేశాము, లేదా రాబోయే కొన్ని నెలల్లో మనం ఏమి చేయాలనుకుంటున్నాము, లేదా కొన్ని సంవత్సరాలు, సమస్తము మన పరుపుకు అంటుకొని ఉంటాయి. మనము పరుపెక్కినప్పుడు మనం సూటిగా కళ్ళు మూసుకొని నిద్రించము. అవును, కొంతమంది అలా పడుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కళ్ళు మూసుకున్న వెంటనే నీవు నిజంగానే నీ పరుపెక్కినప్పుడు ఆ పరుపు అనే ప్రాంతము నువ్వు విశ్రాంతి తీసుకునే ప్రాంతం. కనుక నీ పరుపును నీవు ఎత్తుకొని మోసుకోవాలనుకుంటున్నావా? అదే నీవు స్వస్థత పొందుకున్నా, స్వస్థత పొందుకోబోచున్నా, లేదా విడుదల పొందుకోబోచున్నా ఈ సంవత్సరము నీవింకా ఆ పరుపును ఎత్తుకొని ఉన్నావా? ఏంటా పరుపు? కేవలం దీనిపైన ప్రతిబింబించండి. యేసు చెప్పినట్టుగా నీ పరుపెత్తుకొని నడువు. ఇప్పుడు నీవు ఎలా నడుస్తావు? నీ పరుపుని నువ్వు వెనక విడిచిపెట్టకపోతే? ఎందుకంటే నీ పరుపు ఎంతో భారమైనది. నీ పరుపు అంత భారంగా ఉన్నట్లయితే నీ నడక చాలా కష్టం అవుతుంది. నీ సొంత పరుపుతో నీవు నడిచేటప్పుడు నీవు తేలికగా ఉండలేవు. కాబట్టి నీవు నీ పరుపుని విడిచిపెట్టాలి. కొంత సమయం తీసుకొని ఎఫెసీ ఐదు చదివినట్లయితే ఎటువంటి విషయాలు దేవుడు మీరు వెనకనే విడిచిపెట్టాలని కోరు. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతయే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది. కాబట్టి ఎఫెసీయులకు గలతీయులకు సమయం తీసుకుని చదివినట్లయితే ఆయన సాక్ష్యం యొక్క వెలుగులో నడవడానికి దేవుడు ఎటువంటి విషయాలను ఉద్దేశిస్తున్నాడు అనేది మనకి నిజంగా అర్థమవుతుంది. నీ పరుపు విడిచిపెట్టుట అంటే గలతీయులకు ఎఫెసీయులకు మనకు ఆ పరుపు యొక్క గుణగణాలను తెలియజేసే పాఠ్యాంశముగా ఉంటుంది. అవి మన లక్షణాల్లోనూ గుణగణాల్లోనూ రూపింపబడుటకు అది మన ఒక ప్రతిరోజు ప్రార్థనా అంశం కూడా అవ్వవచ్చు. కనుక మీరు ఆ లేఖనాలను తీసుకొని అది మీ ప్రార్థన అంశముగా పెట్టుకొని అవి మీ లక్షణాల్లో నుంచి తీసేయమని ప్రార్థించవచ్చు. అప్పుడు మీ పరుపు ఎంతో తేలికగా అవుతుంది. మీ పరుపు మీద మీరు పడుకున్నప్పుడు మెత్తటి కుషన్ పైన ఎంతో సౌకర్యమైన పరుపు పైన పడుకున్న అనుభూతిని పొందుతారు. అప్పుడు అక్కడ మీరు ఉదయకాలం లేచినప్పుడు ఎటువంటి నొప్పులు మీ శరీరంలో కలుగవు. ఇక్కడ యేసు చెప్తున్నాడు, నీ పరుపెత్తుకొని లేచి నడవమని. నీ పరుపుని నీవు మోయకుము, దాన్ని అక్కడే మరణించనివ్వు.
నీ పాతవన్నీ విడిచిపెట్టు. ఒకటి, నీవు దేవుని సన్నిధిలోకి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తెలుసుకోవలసింది, ప్రత్యేకంగా నీ ప్రార్థన మొదలుపెట్టేటప్పుడు నీ హృదయము చాలా తేలికగా ఉండాలి. ప్రత్యేకంగా ఏదన్నా మీరు పొందుకోవాలంటే మీ హృదయము తప్పకుండా తేలికగా ఉండాలి. మీ హృదయము భారంగా ఉంటే ఏదన్నా పొందుకోవడానికి చాలా కష్టమవుతుంది. కానీ ఎఫెసీ ఐదవ అధ్యాయము నాలుగవ వచనం ప్రకారం కృతజ్ఞతా వచనమే మీరు ఉచ్చరింపవలెను, కానీ మీరు బూతులైనను పోకిరి మాటలైనను సరసోక్తులైనను ఉచ్చరింపకూడదు, ఇవి మీకు తగవు. కాబట్టి కృతజ్ఞతా వచనం అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. మా కుటుంబంలో మేము ఈ సంవత్సరము కృతజ్ఞతార్పణలు చెల్లించవలెనని, సాధన చేయాలని నిర్ణయం తీసుకున్నాము. కృతజ్ఞతార్పణలు ఇంతకు ముందు కూడా చేసేవాళ్ళము, కానీ ఈసారి ఇంకా ఎక్కువగా ఇవ్వాలని మేము మా పిల్లలకు కూడా ఎక్కువ కృతజ్ఞతార్పణలు చెల్లించాలని నేర్పిస్తున్నాము. కాబట్టి మనము మన ప్రార్థనని అటువంటి కృతజ్ఞతావచనంలోనే వైఖరితో ఆరంభించాలి. కాబట్టి మనం ప్రార్థనా అంశములను అడుగుటకు బదులుగా ముందుగానే అవన్నీ పొందుకున్నట్టుగా ప్రార్థించవలెను. కాబట్టి ఆ ప్రార్థనా అంశములతో ఉన్నటువంటి ఆ పరుపును మేము విడిచిపెట్టాలని కోరుకుంటున్నాం, ఎందుకంటే వాటన్నిటితో ఆ పరుపు ఎంతో భారమైనది కాబట్టి. కనుక మీరు తేలికగా ఉండాలంటే లేఖనాల్లో చెప్పినట్లుగా కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరించవలెను, ఎఫెసీ ఐదు నాలుగో వచనంలో. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలోకి అటువంటి కృతజ్ఞతా హృదయముతో ప్రవేశించండి. ప్రభువా, ఈ సంవత్సరం నేను నమ్ముతున్నాను, నా రోజుని, నా నమ్మకాన్ని నేను ఈ కృతజ్ఞతా హృదయముతో ఆరంభించాలి. కనుక నేను నీ యొద్దకు వచ్చినప్పుడు నీవు ముందుగానే ఇచ్చేశావు, నాకు అవసరమైనవన్నీ, నాకు కలిగి ఉన్నవన్నీ ఇచ్చేశావు అని కృతజ్ఞతలు తెలియజేయనివ్వు. ప్రార్థనా అంశములని, విన్నపములని, ప్రార్థనలని నీ యొద్దకు తెస్తాపూర్వమైన హృదయంతో నా అప్పులన్నింటినీ రద్దు చేసినందుకు, నా అస్వస్థతలని, నా అనారోగ్యాలని, నా బాధలని, నా సమస్యలని, నా దుఃఖభరితమైనటువంటి హృదయాన్ని సమస్తమును ప్రభువా అవన్నిటినీ నీవు రద్దు చేసినందుకు నీకు వందనములు తండ్రి. ఇప్పుడు మీరు మీ ప్రార్థనా విన్నపములను కృతజ్ఞతార్పణలతో భర్తీ చేయవలెను. ఉదాహరణకి నీకు చాలా అప్పులున్నాయనుకోండి, నా అప్పులను రద్దు చేయి అని ప్రార్థన చేయడానికి బదులుగా, ప్రభువా నా అప్పులన్నీ తీర్చినందుకు నీకు వందనములు, మరియు నా అప్పులన్నీ తీర్చుటకు నాకు కావాల్సినంత ధనము నాకు చేకూరుస్తున్నందుకు నీకు వందనములు. ఆ రీతిగా మన ప్రార్థనా అంశములు ఉండవలెను. దాని అర్థము ముందుగానే దేవునికి తెలియజేస్తున్నావు, నీకు కావాల్సినంత ధనము దేవుడు నీకు ఇచ్చి వేసి ఉన్నాడు అని. కాబట్టి ఆ రీతిగా మీ ప్రార్థనను అమర్చుకోవాలి. అవును, ఇది కేవలం నా ఉదాహరణ మాత్రమే. దేవుడు మీ హృదయంలో ఏ రీతిగా అయితే ముందుకు నడిపిస్తాడో అలా మీరు ప్రార్థించవచ్చు. ఇలానే చేయాలని నేను మీకు చెప్పట్లేదు, కాకపోతే ఇది దేవుడు నా హృదయంలో ఉంచాడు కాబట్టి నా అనుభవాన్ని మీతో పంచుకుంటున్నాను. కాబట్టి మీరు ఎప్పుడైతే ప్రార్థిస్తారో మీరు ఎక్కువ ధైర్యంని, నమ్మకంని కలిగి ఉంటారు.
అప్పుడు మీరు ఎవరితో అయితే మాట్లాడుతున్నారో ఆ దేవునితో మీకు ఉన్నటువంటి ఆ సంబంధం ఇంకా బలభరితం అవుతుంది. చూడండి, మీరు ఎవరితో అయినా మాట్లాడాలనుకుంటే మీరెంతో ధైర్యముగా వెళ్తారు, అంతేగాని ఒక అయోమయమైనటువంటి మనస్తత్వంతో వెళ్ళరు కదా. అటువంటి అయోమయంతో మీరు ఆ వ్యక్తితో మాట్లాడినట్లయితే ఆ వ్యక్తి మీరింకా ఈ సంభాషణకి సిద్ధంగా లేరేమో, కాబట్టి మరొకసారి కలుద్దాంలే అనుకుంటారు. అలానే దేవుని సన్నిధిలో కూడా ఉంటుంది. కాబట్టి ధైర్యముగా వెళ్ళండి ఆయన సన్నిధిలోకి. అవును, నేను ఇది సాధించాను, రేపటి దినం నేను ఒక సాక్షిగా ఉండబోచున్నాను, ఇదే నా సాక్ష్యం, ఇదే దినమును దేవుడు చేశాడు, నేను దానిలో ఆనందించదను. అటువంటి ధైర్యముతో వెళ్ళవలెను. అవును, దేవుని వాక్యం చెప్తున్నట్టుగా మన యొక్క విన్నపములను, ప్రార్థనా అంశములను దేవుని ఎదుటకి ధైర్యముగా తేవలెను. కనుక కృతజ్ఞతార్పణ అనేది చాలా చాలా ప్రాముఖ్యమైనది. మరియు మీ పరుపుని వెనకనే వదిలేయండి, దాన్ని మీరు మోసుకుని రాకండి. మీ పరుపును తేలికగా చేసుకోండి. దేవుని వాక్యం అనే పరుపు మీకు విశ్రాంతి కొరకు కావాలి. ఆయన గొప్ప వాగ్దానాలతో సరైన విశ్రాంతి తీసుకునే స్థలముగా ఉంది. కాబట్టి కళ్ళు మూసుకుని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించదము. ప్రభువుని అడుగుతాము, నా పరుపుని నేను వెనక విడిచిపెట్టేశాను, నా పాత పరుపుతో నేను నడవాలని కోరట్లేదు ప్రభు. నేను విడుదలను అనుభవించినప్పటికీ లేదా నేను ఇంకా స్వస్థతను అనుభవించేది నా జీవితంలో ఉన్నప్పటికీ ఎటువంటి పరుపును నేను మోయదలుచుకోవట్లేదు. నన్ను నేను ఖాళీ చేసుకోవాలనుకుంటున్నాను. దానివల్ల నీవు నన్ను వాక్యమనే నీ పరుపు మీద నన్ను నింపగలవని, అప్పుడు నేను ఆ రహస్యమైన స్థలములో నీ సన్నిధిలో విశ్రాంతి తీసుకుంటాను పూర్తిగా. ప్రభువైన యేసు, నీ ప్రశస్తమైన వాక్యానికి మీకు మేము వందనాలు చెల్లిస్తున్నాము. తండ్రి, మీరు గత కొన్నేండ్లుగా మేము కలిగి ఉన్నటువంటి పరిస్థితిని ఎరిగి ఉన్న దేవుడు అయ్యా. అవును ప్రభువ, అక్కడ ఎందరో ప్రజలు నిరాశ నిస్పృహలను అనుభవిస్తూ ఉన్నారు. అలా ఈ క్షణము ఎవరైనా అటువంటి వ్యక్తి ఉన్న యెడల అటువంటి నిరాశ కానీ, ఒంటరితనం అనే ఆత్మతో బాధపడుతున్నా లేదా వేరుపరిచే ఆత్మతో బాధపడుతున్నా, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున నేను దాన్ని రద్దు చేస్తున్నాను. ప్రభువా, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని ప్రకటిస్తున్నాను. ఏ వ్యక్తి అయినా అటువంటి నిరాశని తన మనసులో అనుభవిస్తున్నాడో, భారభరితమైన ఆలోచనలని వాళ్ళ హృదయంలో కలిగి ఉన్నారో, ప్రభువా వారిని తాకండి. ఆ పరుపు వంటి భారభరితమైన ఆలోచనలని ఎవరైనా కలిగి ఉన్నాడలా వారిని స్వతంత్రులుగా యేసు నామంలో మేము ప్రకటిస్తున్నాం ప్రభువా. నజరేయుడైన యేసు నామమున వాటిని రద్దు చేస్తున్నాం. ఓ పరిశుద్ధాత్ముడా, వారిలో మీ ఊపిరిని వదలండి. కృపా మీ కటాక్షం వారి కొరకు మాట్లాడనివ్వండి. ఆత్మహత్య ఆలోచనలని, ఒంటరితనం అనే ఆత్మని యేసు నామంలో రద్దు చేస్తున్నాం ప్రభువా. వారి హృదయంలో పరిశుద్ధాత్మ యొక్క సహవాసము నివసించాలని మేము ప్రకటిస్తున్నాం ప్రభువా. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మేము ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ ప్రశస్తమైన వాక్యమునకై మీకు వందనములు. చూస్తున్నటువంటి, వినుచున్నటువంటి ప్రతి వ్యక్తి యొక్క రక్షణ కాపుదలకై మేము ప్రార్థిస్తున్నాం తండ్రి దేవా. నేను ప్రార్థిస్తున్నాను వారి జీవితంలో ఒక మార్పును, ఒక రూపాంతరమును తెమ్మని. ప్రభువా, వారి ఆత్మను మేలుకొల్పండి. తండ్రి అయిన ప్రభువా, మీ పరుపు పైన వారిని విశ్రాంతి తీసుకునే రీతిగా చేయండి. వారి జీవితంలో పరిశుద్ధాత్మ యొక్క సౌకర్యతని వారు అనుభవం చెందేలాగా చేయండి. ప్రభువా తండ్రి, మీకు వందనములు చెల్లిస్తూ, స్తుతి చెల్లిస్తూ, మహిమ చెల్లిస్తూ ఆ కృతజ్ఞతార్పణలు చెల్లించి ఆత్మని మా హృదయంలోకి పొందుకుంటున్నాం ప్రభువా. దానివల్ల మేము మీ యొద్దకు వచ్చినప్పుడు కృతజ్ఞతాహృదయంగా వస్తాము తండ్రి. ప్రభువా, ఈ రోజుకై మాకు ఆహారమును ఆశీర్వాదములను దయచేశారు. ఇంకెన్నో విషయాలు మీరు ముందుగానే మాకు ఇచ్చారు ప్రభువా. మీరెంతో భద్రమైన చోటు నివసించడానికి మాకు ఇచ్చారు. ఎన్నో విషయాలు మేము చెప్పుకోదగ్గ మీరు మాకు దయచేశారు కనుక ప్రభువా మీకు వందనములు. మరియు ప్రభువా, మీరు మాకు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో అది మీ కృపను బట్టి, మీ దయను బట్టి, అది మీ రాజ్యము కొరకు మేము ఉపయోగించాలి. మేము ఏదైతే పొందుకుంటున్నామో దాన్ని బట్టి మేము ఒక సాక్ష్యముగా ఉండులాగున ప్రార్థిస్తున్నాం ప్రభువా. మేము అప్పగించుకున్నటువంటి పాత్రగా, అంగీకరించబడిన పాత్రగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. ఈ సంవత్సరం మీ నామము మహిమపరచబడునుగాక యేసు నామంలో ఆమెన్, ఆమెన్.